వదులుగా ఉండే చర్మం వయసు పెరిగిందనడానికి ముఖ్యమైన సంకేతం. కానీ కొందరిలో చిన్న వయసులోనే వృద్ధాప్య లక్షణాలు కనిపిస్తాయి. అందుకు కారణం వారి శరీరంలోని కొలాజెన్ ఉత్పత్తి తక్కువగా ఉండటమే. కొలాజెన్ సమస్య కారణంగా చిన్న వయసులోనే చర్మం ముడతలు పడి పెద్దవారిగా కనిపిస్తుంటారు. ఇది శరీరంలో ఉండే ఒక రకమైన ప్రోటీన్. ఇది కణజాలాన్ని కలుపుతుంది. చర్మం, ఎముకలు, కండరాల్ని పటిష్టంగా ఉంచుతుంది. చర్మంలో కొలేజాన్ స్థాయి తగ్గటం ప్రారంభించినప్పుడు ముడతలు కనిపించటం మొదలవుతుంది. కొలేజాన్ తగ్గడానికి కారణం సూర్యరశ్మి, ధూమపానం, చక్కెర వినియోగం. వీటికి సాధ్యమైనంత దూరంగా ఉండటం ద్వారా కొలేజాన్ లోపాన్ని నివారించవచ్చు. కొన్ని ఆహారాల ద్వారా మన శరీరంలో కొలేజన్ స్థాయిని పెంచుకోవచ్చు. కొలేజన్ ఉత్పత్తిని పెంచుకోవటానికి సి విటమిన్ ఎక్కువగా ఉండే సిట్రస్ పండ్లను తరచూ తీసుకోవాలి. ప్రతిరోజు నారింజ, ద్రాక్ష, నిమ్మకాయలను మీ ఆహారంలో భాగంగా చేసుకోవటం ద్వారా మీ శరీరంలో కొలేజన్ను పెంచుకోవచ్చు. కొలేజన్ను పెంచడానికి బెర్రీలు బెస్ట్ ఆప్షన్గా చెప్పవచ్చు. స్ట్రాబెర్రీలు నిజానికి నారింజ కంటే ఎక్కువ విటమిన్ సిని అందిస్తాయి. దీంతో పాటు రాబెర్రీస్, బ్లూబెర్రీస్, బ్లాక్ బెర్రీస్లో కూడా విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. కొలాజిన్ పెంచుకునే మరో మంచి మార్గం ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవటం. బచ్చల కూర, పాలకూర, మెంతి ఆకులు వంటివి కొలాజిన్ ఉత్పత్తికి మంచివి. ఆకుకూరల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. కొన్ని అధ్యయనాలు క్లోరోఫిల్ తీసుకోవటం వల్ల చర్మంలో కొలాజెన్ స్థాయి పెరుగుతుందని తెలిపింది. వెల్లుల్లిలో కూడా సల్ఫర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది కొలాజెన్ విచ్ఛిన్నతను నిరోధించటంలో సహాయపడే ట్రేస్ మినరల్. అయితే ఇది మీరు ఎంత మోతాదులో తింటారు అనే విషయంలో జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. అలాగే గుడ్డులోని తెల్లసొనలో పెద్ద మొత్తంలో ప్రోటీన్ ఉంటుంది. ఇది కొలాజెన్ ఉత్పత్తికి అవసరమయ్యే అమినో ఆమ్లాల్లో ఒకటి. మీరు మీ చర్మం బిగుతుగా ఉండాలని కోరుకుంటే గుడ్డును క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల ఫలితం ఉంటుంది. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే.